నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా కోట మండలం టీడీపీ కోట మండల అధ్యక్షుడు మద్దాలి సర్వోత్తమ రెడ్డి నివాసంలో మంగళవారం ఏర్పాటైన మీడియా సమావేశం కోట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, పలు విభాగాలకు చెందిన టీడీపీ అనుబంధ సంఘాల నాయకులు, శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్ పై మూకుమ్మడిగా ధ్వజమెత్తారు. తమ నాయకుడు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ను విమర్శించే హక్కు మీకు లేదని మేరిగ మురళీధర్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా సర్వోత్తం రెడ్డి మాట్లాడుతూ ప్రజలు ఘోరంగా మిమ్మల్ని మీ పార్టీని చీకొట్టారని విమర్శించారు. మీలో తప్పులు పెట్టుకుని మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతారా, ఖబర్దార్ అంటూ సర్వోత్తం రెడ్డి హెచ్చరించారు. సునీల్ కుమార్ అంటే విద్యార్థి స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఎదిగారని గుర్తు చేశారు. మిమ్మల్ని మీ పార్టీని నమ్మలేక నాడు జెండాలు మోసిన కార్యకర్తలు నేడు టీడీపీ వైపు చూస్తున్నారని, నాయకులు చుట్టూ తిరుగుతున్నారని చెప్పారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు జలీల్ బాషా, భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, టీడీపీ కోట మండల ఉపాధ్యక్షులు మర్రి అనిల్, కందల బాలకృష్ణయ్య యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు మర్రి పోలయ్య, తిరుమూరు మురళి, వి చంగల్రాయలు తదితరులు పాల్గొన్నారు.
చెప్తారు ఆయన సునీల్ కుమార్ గారు పార్టీ మారారు. అవును, పార్టీ మారారు. నువ్వు మారలేదా పార్టీ? ఈ రాష్ట్రంలో పార్టీ మారిన తర్వాత పార్టీ మారిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏ శాసనసభ్యుడు చేయని విధంగా కోట్ల రూపాయల అభివృద్ధి ఈ నియోజకవర్గానికి చేసిన ఘనత పాశం సునీల్ కుమార్ గారిది. మీకు మాట్లాడడానికైనా సిగ్గుండాలి. ఒకరు అభివృద్ధి చూడండి. ఏదో కామెంట్ చేయాలి అనే ఉద్దేశంతో కామెంట్ చేయడం కాదండి. ఏం జరుగుతూ ఉంది? శాసన మండలి సభ్యులుగా మీరేం చేశారు? గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉండి మీ శాసనసభ్యులు చేసిన అభివృద్ధి ఏంది? రండి, చర్చకి రండి, చర్చకి ముందుకు రండి, ప్రజల ముందుకు రండి. మీకు ప్రజలే సమాధానం చెప్పారు. ఇప్పటికే ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పుడు తుఫాన్ జరిగి తుఫాన్ వచ్చి వరదలు వచ్చి రాష్ట్రం ఆ విధంగా ఉంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి అనక పగలనక వెళ్ళి అక్కడే అక్కడే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనేది అక్కడే ఎస్టాబ్లిష్ చేసి రాత్రి మూడు గంటల దాకా ఆయన సర్వీస్ చేస్తా ఇంకా అక్కడే ఉన్నారు. అది నిబద్ధత అంటే ప్రజల మీద గౌరవం, ప్రజా ప్రజా సమస్యల మీద పరిష్కారం ఏ విధంగా చూపెట్టాలి అనే నిబద్ధత గల నాయకులు మా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది గమనించుకోవాలి ముందు.
ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా నిన్నగాక ముందు రోజు మన ఎమ్మెల్సీ మేరిగ మురళి గారు కొన్ని విషయాలు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం జరిగింది.
అయ్యా మేరిగ మురళి గారు, మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు, ఘోరంగా ఓడించారు, అయినా సిగ్గులేదు మీకు. అప్పుడే ఏవో జరిగిపోయినట్టు, ఏదో ఈ పార్టీ ఏదో వ్యతిరేకత వచ్చేసినట్టు ఎందుకు ఇవన్నీ? మీరేం చేశారండి? మీరు చేసింది ఏందో మీకు తెలీదా? మీరు మీ తప్పులు వంద పెట్టుకొని మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతారా మీరా? నిన్ను గెలిపించాలని నెత్తిన పెట్టుకున్న చాలా మంది నాయకులు ఈ నియోజకవర్గంలో కుక్కల్లాగా మా ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారి ఇంటి చుట్టూరు, మా ఇంటి చుట్టూరు ఈ పార్టీలోకి వస్తామని. ఎందుక? మిమ్మల్ని నమ్ముకోలేక, మీ నాయకుడిని నమ్ముకోలేక. అది గుర్తుపెట్టుకోండి మొదట. మీ సహచర నాయకులంతా మా జలీల్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ చంద్రబాబు చుట్టూరు, లోకేష్ చుట్టూరు తిరుగుతున్నారు. మీ పార్టీ పరిస్థితి అది. అది తెలుసుకోకుండా నువ్వు సునీల్ కుమార్ని విమర్శిస్తా నువ్వా? నీకంత అంత స్థాయి ఉందా అసలు? సునీల్ కుమార్ అంటే ఏమనుకున్నావు? విద్యార్థి స్థాయి నుంచి నాయకుడిగా ఎదిగినోడు. ఏమీ తెలియనప్పుడు, చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడు పంచ మున్సిపాలిటీ చైర్మన్ అయిన వ్యక్తి, ఆ మున్సిపాలిటీ చైర్మన్ కాడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వచ్చాడు. ఆయన ఎమ్మెల్యే స్థాయి మార్చాడు, పార్టీ పార్టీ మార్చారన్నారు కదా, ఆయన మీ పార్టీలోకి వచ్చి ఇమడలేకపోయాడు, బయట వచ్చాడు. దరిదాపుల్లో రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ నియోజకవర్గానికి తెచ్చి విపరీతమైన అభివృద్ధి చేశాడు. ఏ నియోజకవర్గం చేయనంత అభివృద్ధి ఆడ చేశారు. నీకు అది తెలుసా అని అడుగుతున్నాను. అసలు ఏ రోజైనా మీరు ప్రజల్లో ఉన్నారా అని అడుగుతున్నాను. అసలు మీ నాయకుడికి నీ మీద నమ్మకం ఉందా అని అడుగుతున్నాను. మీ నాయకుడు నీ మీద నమ్మకం ఉంటే ఇంతకుముందు నిన్ను ఇన్ఛార్జిగా పెట్టి ఈ రోజు పోయినసారి నీకు టికెట్ ఇలా, ఈసారి టికెట్ లాస్ట్ దాకా నీకు టికెట్ ఇలా, విధి లేని పరిస్థితుల్లో నీకు టికెట్ ఇచ్చారు. అది నీ పరిస్థితి. నీ పరిస్థితి నువ్వు తెలుసుకోకుండా అవతల వాళ్ళ మీద నిందలు వేయడం ఎంతవరకు న్యాయం? ఏమంటావు నువ్వు? మా నాయకుడు దోచేస్తున్నా? దోచేసింది దాచేసుకుంది అంతా మీ నాయకులే, నీకు తెలియందా? ఈ కోట్లోనే మీరు బయటంతా బళ్ళ ఏం జరిగిందో ఈ కోట్లో చెప్తా నేను. వాకాడు దగ్గర బ్యారేజ్ దగ్గర ఇసుక మొత్తం లోడేశారు. వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. కాశీపురం దగ్గర వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. మెట్టుకాడ వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేశారు. ఇదంతా ఎవరు దాచుకున్నారు? ఎక్కడికి పోయిందో మీకు తెలీదా? నువ్వేం అమాయకుడు కాదు, నీకు తెలుసు ఇది ఏడ దాకా పోయిందో కూడా. అదేవిధంగా సిలికా మొత్తం ఉండే అందరూ నాయకులు, మీ నాయకులు వాళ్ళ కడుపు కొట్టి అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళందరి కుటుంబాలు నాశనమైనా పర్వాలేదని తీసుకుపోయి ఒక్క ఒక్క సింగిల్ పాయింట్ అని ఆ వాళ్ళ దగ్గర మినిమం తొక్కుని కోట్లు నెలకి అన్ని కోట్లు పంపిస్తున్నారు చాలా జగన్మోహన్ రెడ్డికి. మీకు తెలీదా? అంటే దోచుకుంది దాచుకుంది మేము.
నువ్వా మేవా? అది కూడా తెలియదు. సరే, ఇంకా క్వాడ్జీ పల్స్పర్ అయితే ఎవరు దోచుకున్నారు? మీరు దోచుకున్నారు, మేము దోచుకున్నాం. ఇన్ని పెట్టుకొని నువ్వు మా నాయకుడు అంటావేందయ్యా? మా నాయకుడు వచ్చిన తర్వాత ఒక లారీ ఏడైనా కనిపించింది ఇసుక నెత్తిన? ఎవరినైనా చెప్పను, మీ ప్రభుత్వంలో ఎక్కడి నుంచి రోజు రెండు వందల లారీలు ఏ రీచ్లో నుంచి ఎత్తలేదో చెప్పమానండి. నీకు కావాలంటే ఈరోజు ఫోటోలు పంపిస్తావు, చూసుకో. నువ్వు కావాలంటే ఛాలెంజ్ బయట రా, మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. ఛాలెంజ్ మా వాళ్ళంతా కూర్చుంటారు, నువ్వు కూర్చో, అప్పుడు తెలుసుకుందాం మీరు చేశారా అవినీతి, మేము చేసాం అనేది. మా నాయకుడు వచ్చిన రోజు నుంచి ఒకే మాట, మా పార్టీ లీడర్లు అయినా సరే కేసు బుక్ చేసి స్టేషన్ కాడ పెట్టమన్నాడు. నువ్వు రా, కోట స్టేషన్లో చూడు, వాకాట్ స్టేషన్లో చూసు, ఎన్ని ట్రాక్టర్లు ఆడ సీజ్ చేయబడి ఉన్నాయో నీకు తెలుసా అయ్యా? నీకు తెలియకుండా ఎట్ట మాట్లాడతావా నువ్వు? ఇట్ట మాట్లాడితే సునీల్ కుమారు క్రమశిక్షణ కలిగిన నాయకుడు, మా నాయకుడు. నువ్వు అనుకున్నావు కాలా, సునీల్ కుమార్ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక్కడే కాదు, తెలుగుదేశం ప్రతి నాయకుడికి ప్రతి నాయకుడు సునీల్ కుమార్ అభిమాని. అది గుర్తుపెట్టుకో మొదట నువ్వు. ఈ రోజు సునీల్ కుమార్ని నువ్వు ఏమన్నా అంటే, సునీల్ కుమారు ఒక్క సజ్ఞ సైగ చేస్తే నిన్ను ఒక్క ఊర్లో కూడా ఏ ఊరికి వచ్చినా తరిమి తరిమి కొడతాం, అది మర్చిపోబాక నువ్వు. ఇది నేను పత్రికాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడు రేపు మాట్లాడేటప్పుడు. నువ్వేమంటావు? క్రేజా? జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఉందా? ఎప్పుడు ఈ మూడు నెలల్లో రెండు మూడు సార్లు బయట వస్తే ఓయప్ప జనాలు వచ్చారు, మీ నాయకులే వచ్చారు. అదే మా సునీల్ కుమార్ బయట వస్తే ఎట్టుండో చూసా నువ్వా? రా పోయి గూడూరు పార్టీ ఆఫీస్ కాడ కూర్చొని ఆ కెమెరాలు చూసుకో, జనాలు ఎట్టొస్తారో. ఉదయాన్ని నుంచి సాయంత్రం దాకా మా రాధయ్య చెప్పినట్టు తినేదానికి కూడా టైం లేదు. నాయకులు వారు ఓన్లీ ప్రజలు. అది సునీల్ కుమార్ పరిస్థితి. ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటాడు, ప్రజానాయకుడు. అట్ట నువ్వు విమర్శిస్తా ఏందా నీ పరిస్థితి? ఇదే విధంగా కొనసాగితే నిన్ను నువ్వేదో ఇంకోటి కూడా చెప్పావా, మర్చిపోయాను. చట్టం చట్టం అందరికీ చట్టం మీ మీ గవర్నమెంట్లో ఉండింది చట్టం అందరికీ. ఏమయ్యా పత్రికా విలే విలేకరులు మీరు చెప్పండి, వీళ్ళగా ఏ ఐదు సంవత్సరాల్లో చట్టాలు పనిచేసాయా? ఎవరికి చెప్తావు స్వామి నువ్వు? ఇట్లాంటి మాటలు మాట్లాడతారు దేనికి మీరు? మీరు ఏదన్నా ఒక్క చట్టం అన్నా మీ దాంట్లో రాజ్యాంగం అంతా రాజారెడ్డి రాజ్యాంగం అమలైందా, లేకపోతే మామూలు అంబేద్కర్ రాజ్యాంగం అమలైందా? మీకు తెలీదా ఇది? ఈరోజు ఓయమ్మ ఏదో బాధపడిపోతున్నావు, బాధపడిపోతున్నా నీకేమయ్యా బాధ అంటే? ఈ మాట అంటే నువ్వు భలే బాధపడిపోయినావు ఎందుకో? అదే చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో బండ బూతులు చుట్టారు మీరు, మేసాలు కూడా లేని పిల్ల నా కొడుకులు. ఎప్పుడైనా మీరు ఒకసారి దాని గురించి బాధపడ్డారా? అదేవిధంగా మా నాయకుడి భార్యని వంద సార్లు ఏదో వంద రకాలుగా మాట్లాడారు, అప్పుడు బాధపడ్డా నువ్వా? అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు గల మా నాయకుడిని అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టారు, అప్పుడు బాధపడ్డావా? అప్పుడు లేని బాధ ఈరోజు వచ్చేసింది నీకా? ఎక్కడ పోయా నువ్వా?
మళ్ళీ ఇదొకటి, నా local non local non local నువ్వు లోకల్ ఎట్టవా నువ్వా? నువ్వు రాపూర్లో చేరి నువ్వు లోకలా? నువ్వేందే మమ్మల్ని గురించి నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడేదే? సునీల్ కుమార్ అనేవాడు గూడూరులో పుట్టాడు, గూడూరులో పెరిగాడు, గూడూరులో చదివాడు, అశోక్ నగర్లో ఉన్నాడు, ఇరవై నాలుగు గంటల ప్రజల్లో గూడూరు ప్రజల్లోనే ఉన్నాడు. అది లోకల్ అంటే. నువ్వు లోకల్ నాన్ లోకల్ మాట్లాడే అర్హత నీకు లేదు, అది గుర్తుపెట్టుకున్నావు. నువ్వు ఏడనో రాపూర్ నుంచి వచ్చాడు పోటీ చేసి లోకల్ నాన్ లోకల్ విషయాలతో ఎత్తబాక నువ్వు. కాబట్టి నీకు ఇంకొక మరొకసారి హెచ్చరిస్తున్నాను, ఇక్కడి నుంచైనా మర్యాదగా ప్రజలకు సమస్యలపై పోరాడు, ఇబ్బందిలే. మా నాయకుడిని ఒక్క మాట అన్నా నిన్ను ఈ నియోజకవర్గంలో ఎక్కడ తిరగనేను, ఖబర్దార్ చెప్తున్నాను నేను నీకు. నువ్వు ఒక్క ఊర్లో కూడా తిరగలేవు, ఇది రాసి పెట్టుకో. నువ్వు రాలేవు ఇక్కడ ఆడికి. కాబట్టి ఇక్కడి నుంచైనా నీ పద్ధతి మార్చుకొని ప్రజలకు సేవ చేసే ప్రజల సమస్యల మీద పోరాడు. కాబట్టి ఇది నీకు ఇంకోసారి హెచ్చరికగా చెప్తున్నాను, దయచేసి దాన్ని మైండ్లో పెట్టుకొని మీరు ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.